పవార్ వందనాబాయి ఇల్లు షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైన సంఘటన మీడియా మిత్రుల ద్వారా, గ్రామస్తుల ద్వారా తెలియడం జరిగింది. మరి ఈ సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. చాలా పేద కుటుంబం తన కష్టాలతో కూడబెట్టుకున్న కొన్ని డబ్బులు, బంగారు నగలు, వెండి వంట పాత్రలు, కట్టుకునే బట్టలు ఇవన్నీ ఖాళీ బూడిదైన సంఘటన మనం చూస్తున్నాం. మరి మీ అందరికీ తెలుసు, మన నియోజకవర్గంలో మన ప్రజలకు అనుకోని సంఘటన జరిగి కష్టాల్లో ఉన్నప్పుడు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఆదుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే తానూరు రావడం జరిగింది. మరి ఈ కుటుంబాన్ని మా ప్రజా ట్రస్ట్ అండగా ఉంటూ మరి వీళ్ళకి ఎలాంటి సౌకర్యం కలిగిస్తే బాగుంటుందని ఆలోచించి మరి వీళ్ళు తాత్కాలికంగా ఉండడానికి మా ట్రస్ట్ ఏర్పాట్లు చేస్తుందని గ్రామస్తుల ముందర, మీడియా ముందర వందనాబాయికి నేను హామీ ఇస్తున్నా. నీ కుటుంబానికి ఎవరు లేకున్నా ప్రజా ట్రస్ట్ చైర్మన్గా నేను తప్పకుండా మీ కుటుంబం వెంబడి ఉంటాను. మరి చాలామంది ఉంటారు, తన తన అవసరాల మట్టుకే, తన తన ప్రయోజనాల మట్టుకే ప్రజల దగ్గరికి వస్తారు. కానీ మేము ఎల్లప్పుడూ మీ కష్టాల్లో మీ వెంబడి ఉంటూ తప్పకుండా మా వంతు సహాయాన్ని అందిస్తామని నేను హామీ ఇస్తున్నాను.